ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా భద్రాచలం శ్రీ సీతారాముల ముత్యాల తలంబ్రాలను అయోధ్య రామమందిరంకు అందజేయనున్నారు. ఈ సందర్భంగా రామరథంలో ఖమ్మం నగరంలోని జడ్పీ సెంటర్ నుండి కమన్ బజార్ వరకు ఊరేగించారు. రామరథంలో భద్రాచలం నుండి ఖమ్మం, యాదగిరిగుట్ట, హైదరాబాద్లోని భాగ్యలక్ష్మి ఆలయములకు అయోధ్య రామమందిరంకు ముత్యాల తలంబ్రాలను అందించనున్నారు. ఈ సందర్భంగా రామరథం ప్రదర్శనలో భక్తులు కోలాటాలతో ఆకట్టుకున్నారు.
రామస్వామి సీతారామచంద్రస్వామి ముత్యాల తలంబ్రాలని అయోధ్య రామయ్యకు కానుకగా ఈరోజు మేము బయలుదేరాము శ్రీరామరథం ద్వారా. ఈ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రివర్యులు, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రులు బిఎల్ వర్మ వర్మ గారి చేతుల మీదుగా ప్రారంభించడమైనది. ఆ రథం ప్రారంభమయ్యి ఈరోజు ఖమ్మం పట్టణం ఇచ్చేశాము. ఇలా ఇక్కడి నుంచి యాదగిరిగుట్ట, యాదగిరిగుట్ట నుంచి హైదరాబాద్ భాగ్యలక్ష్మి టెంపుల్, అలాగే ముచ్చింతల్లో ఉన్న మా గురువుగారు చినజీయర్ స్వామి గారి ఆశీర్వచనాలు తీసుకొని అయోధ్య బయలుదేరుతున్నాము. సాధ్యమైనంత త్వరగా మేము అయోధ్యకు చేరుకొని ఆ అయోధ్య రామయ్యకు ఈ సీతారామచంద్రస్వామి ముత్యాల తలంబ్రాలు, అలాగే శ్రీమన్నారాయణుడు ఆ రామానుజ జీయర్ స్వామి ప్రతిమను కూడా అయోధ్య రామయ్యకు అందించాలని మేము సంకల్పించాము. దాన్ని ప్రతి ఒక్క భక్తుడు, రామభక్తుడు కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఆ తలంబ్రాలు అయోధ్యకు చేరే విధంగా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము.